పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని కాంగ్రెస్ కిసాన్ సెల్ రాష్ట్ర కో కన్వీనర్ నరసింహారెడ్డి, జిల్లా అధ్యక్షుడు బాలకృష్ణారెడ్డి అన్నారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ ఖచ్చితంగా నెరవేరుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ కిసాన్ సిద్దిపేట జిల్లా కార్యదర్శులుగా భూపతిరెడ్డి, కరుణాకర్లను నియమిస్తూ సిద్దిపేట ప్రెస్ క్లబ్లో కిసాన్ సెల్ నాయకులు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు నాగరాజుతో కలిసి మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో 2 లక్షల రుణమాఫీ దశల వారీగా కొనసాగుతుందన్నారు. 2 లక్షల పైన రుణం ఉన్న రైతులకు, రేషన్ కార్డు లేని రైతులకు కూడా త్వరలోనే రుణమాఫీ అవుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నియమించబోయే మార్కెట్ కమిటీలలో కాంగ్రెస్ కిసాన్ సెల్ నాయకులకు మొదటి ప్రాధాన్యత కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు లేదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కిసాన్ సెల్ నాయకులు మైపాల్ రెడ్డి, మల్లారెడ్డి, వెంకటేశం, దయానందం పాల్గొన్నారు.
మరి కిసాన్ కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సెక్రటరీ పోస్టులు గజ్వేల్ నుంచి ఒకరు దాకర్పల్లి కరుణాకర్, మరి అదేవిధంగా సిద్దిపేట కాన్స్టిట్యున్సీ నుండి భూపతి రెడ్డి గారు మరి చిన్నకోడూరు మండల్ సెక్రటరీగా, జిల్లా సెక్రటరీగా నియామకం జరిగింది. మరి అందుకు గతంలో ఇంచుమించు 6 నెలల నుండి నాగరాజు గారు, మీసం నాగరాజు గారు నన్ను అడగడం జరిగింది. మొన్ననే ఇచ్చే ఏర్పాటు ఉండే కానీ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి